ఒక ఆయన అన్నాడు, దేవుడు లేడనుకొని ఈయన అభిప్రాయం ఏంటయ్యా అంటే, ఏమండి, ఒక చిన్న పదం, నేను ఆ పదాన్ని మీకు తెలియజేస్తాను. ఈయన ఈ యొక్క రచయిత ఏమనుకున్నాడు అంటే, దేవుడు లేడనుకున్నాడు. ఏమండి, దేవుడు లేడనుకొని ఆయన హృదయములో ఉన్న ఆ యొక్క అన్వేషణ మరి బయట ఉంచినప్పుడు అంటాడు, ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా. వీళ్ళకి ఈ యొక్క రచయితకి అర్థం ఏమైంది అంటే, దేవుడట నువ్వు ఉన్నావా, అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, నీ కనులెదుటే నిందలు జరుగుతూ ఉంటే, ఏమండి, ఆ యొక్క గీతమంతా కూడా పాడొచ్చు కానీ నాకు టైం లేదు. మరి ఈ యొక్క రచయిత హృదయములో అన్వేషణ కలిగింది. ఏంటయ్యా అంటే, ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే నీవు కళ్ళు మూసుకున్నావా, నీ కనులెదుటే నిందలు జరుగుతూ ఉంటే, మనిషిని మనిషిని దోస్తూ ఉంటే, నీవా దేవుడవు, నీవు దేవుడివి కాదు అని ఏమండి ఈ యొక్క రచయిత తన హృదయములో జరిగిన ఆ అన్వేషణను వ్యక్తపరిచాడు. ఆయనకి భగవంతుని గురించి అంతవరకు అర్థమైంది. ఏమండి, అయితే ఈ రీతిగానే చెప్పుకుంటూ పోతే ఇప్పుడు మన తరములో కూడా చాలామంది, అంటే చాలా మందిలో మార్పు కలిగింది. సృష్టికర్త దగ్గరికి నడవబడుతున్నారు సువార్త ద్వారా. సువార్త ద్వారా సృష్టికర్త దగ్గరికి నడవబడుతూ ఉన్నారు. సృష్టికర్తని తెలుసుకున్నారు. వారి జన్మ కర్మ పాప దోషములన్నింటి నుండి వారు విడుదల పొందారు. ఎక్కడయ్యా అంటే ప్రభు యేసుక్రీస్తు పాదాల చెంత. చాలామంది గత కాలాలలో, గత రోజుల్లో వారి యొక్క కర్మ బలము మరి ఎవరు కూడా మొయ్యలేదని వారు తెలుసుకొని ఆ భగవంతుణ్ణి గుర్తించి ఉన్నాడని, ఆ భగవంతుడే మనందరి కోసం వచ్చి ఎలా కట్టాడని, మనము పాతాళ అగ్నికి వెళ్ళాల్సిన వారిమై ఉండగా మన పాతాళ అగ్నిని తొలగించి మనము పోవాల్సిన ఆ యొక్క మరి నరకానికి మనము పంపబడకున్నట్లుగా ఆ పరమాత్మే, ఆ దేవుడే వచ్చి ప్రాణం పెట్టాడని గుర్తెరిగి ఈనాడు మన యొక్క భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలుసుకొని వారు ఆ మహోన్నతుణ్ణి నామమును సువార్త రూపాన అనేకులకి సాక్ష్యమిస్తున్నారు. అయితే నేను ముందు చెప్పినట్లుగా ఆ రచయితకి అంతవరకు అర్థమైంది. ఈరోజు ఈ లోకమందు చాలామంది దేవుణ్ణి గుర్తిస్తున్నారు. అయితే కొద్దిమంది ఇంకా అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో కొట్టు మిట్టు వాడిపోతున్నారు. ఏమండి, నిజమైన దేవుణ్ణి దగ్గరికి రాలేక ఆ అజ్ఞానమనే అంధకారం అనే ఆ చీకటిలోనే భ్రమపచ్చు ఆత్మకి లోనైపోతూ ఉన్నారు. నేను ఈ మాటను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, లోకస్తులుగాను ఏమండి, నా భారతదేశంలో భక్తికి ఎందు చూసినా తక్కువేమీ లేదు. భక్తి మంచిదే, కానీ ఆ భక్తి ద్వారాగా మోక్షము లభిస్తుందా? మోక్షానికి మనము చేర్చబడతామా? మోక్షానికి మనము చేరబడతామా? మనము చేస్తున్న భక్తి మంచిదైనప్పటికీ ఆ భక్తిలో శక్తి లేదని ఈ రాధా మనోహర దాసుకి, కరుణాకర సుగుణాకి, లలిత కుమారికి, ఇంకా చిన్నజీయర్ స్వామికి, ఇంకా చాలా మంది వయసులో పెద్దవాళ్ళకి అర్థం కావట్లేదనే నా బాధ. మన భక్తి మంచిదే, కానీ మనం ఎవరినైతే ఆశ్రయిస్తున్నామో, ఎవరి మీదైతే ఆధారపడ్డామో, ఎవరినైతే దేవుడు అని వారి మీద ఆనుకున్నామో వారు కూడా మరి మనుషులలో దుర్గుణాలు, అరిషడ్ వర్గాలు, దురి లక్షణాలు మానవులకి ఉన్నట్లుగానే మనం ఎవరినైతే భగవంతుడు అని వారి మీద ఆధారపడ్డామో వారు కూడా ఆ అరిషడ్డు వర్గాలని, దురి లక్షణాలని, అనగా మానవుల్లో అరిషడ్ మరి ఆరు దుర్గుణాలు ఉన్నాయి. ఈ ఆరు దుర్గుణాలు జయించిన వాడు దేవుడు అని భవిష్య మహాపురాణము సాక్ష్యం ఇచ్చింది. అయితే ఈనాడు చాలామంది పెద్దలుగా ఉన్నవారు, చాలామంది సభ్య సమాజమును ఎటు నడిపిస్తున్నారంటే అంధకారం అనే చీకటిలోకే నడిపిస్తూ ఉన్నారండి. ఇది నా బాధ. కానీ మన పూర్వీకులు తపస్సు సంపన్నులు, ఏమండి, దైవ దర్శనం పొందిన పెద్దలు, మరి వారు భగవంతుల్లో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరనే వాటిని జయించిన వాడు దేవుడు. అలాంటి వారందరూ కూడా మనుషులే, మానవులే అని భవిష్య మహాపురాణము తెలియజేయబడి ఉంది. అలాగనే యెహెజ్కేలు గ్రంథము, అంటే పరిశుద్ధ గ్రంథమైన యెహెజ్కేలు గ్రంథము, బైబిల్ గ్రంథం అండి. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయములో కూడా మనుషుడి జ్ఞానము కంటే కొద్దిగా దేవునితో సమానమైన అభిప్రాయము కలిగిన వాడు అయినను మానవుడే అని బైబిల్ కూడా తెలియజేసి ఉంది. మానవునికి మానవుడే మొక్కుతూ ఉన్నాడు. అంటే సృష్టికర్తని విడిచి సృష్టికి సాగెల పడుతూ ఉన్నారు. అందుకే ఆయన అన్నాడు, ఉన్నావా నువ్వు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, నీ కళ్ళెదుట నిందలు జరుగుతూ ఉంటే, మనిషిని మనిషి దోచుకుంటూ ఉంటే నీవా దేవుడివి, నీవు మూర్ఖుడివి, నీవు దేవుడివి కాదని అసలుకి దేవుని పేరిట దేవుని కాని వారిని మరి మాట్లాడాడు. కానీ భగవంతుడు అలాగ లేడండి. ఆయన నిద్రపోయేవాడు కాదు, ఆయన కులికేవాడు కాదు, ఆయన కునికేవాడు కాదు. భగవంతునికి బామర్దులు బావలు అసలు లేరండి. ఎందుకంటే ఈ సృష్టి అంతటికిని ఈ సృష్టి అంతటికిని ఆయనే సృష్టికర్త. సృష్టిలో ఉన్న మనమందరిమీ ఆయన పిల్లలమి, ఆయన బిడ్డలమి.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంటుంది, సృష్టికర్త అందరికీ తండ్రి, సృష్టిలో ఉన్న వారందరూ కూడా ఆయనకి పిల్లలే అని చక్కగా బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. అయితే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో కూడా లోకమందు దేవుడు లేడని ఆ కాలమందు అనుకున్నారట. లోకమందు దేవుడు లేడు అని ఆ కాలమందు అనుకున్నారట. అయితే క్రీస్తు యేసు నామమందు అందరూ కూడా సమాధానం పొందాలని సృష్టికర్త ఆయనకి సైన్యములకు అధిపతికు యెహోవా అని పేరు. ఆ మహోన్నతుడు, ఆ సర్వోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన ఆ ప్రభువు మానవ జాతి అంతటి కోసము తన పిల్లలు నశించిపోతున్నారని వారు అనుకున్నారు. నేను ముందు చెప్పిన రచయిత కూడా ఏమన్నాడు? నీ ఉన్నావా, అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, నీ కనులెదుట నిందలు జరుగుతూ ఉంటే, మనిషిని మనిషి దోసుకుంటూ ఉంటే అని ఆ రచయిత తన హృదయములో ఉన్న అన్వేషణను మరి అక్షరార్థంగా ముందర ఉంచాడు. ఆయనకు అంతవరకు అర్థమైంది. ఈరోజు కూడా చాలా మందికి నిజమైన దేవుడు అర్థం కాలేదండి. నిజమైన దేవుడు అర్థం కాక గందరగోళములో, అయోమయం గందరగోళములో మరి ఈనాడు చూసుకుంటే హైందువులుగా ఉన్నవారిలో అనేక మత్సరములు, అనేక భేదములు, అనేక విమతములు, కొట్లాట్లు, మీటింగ్సులు, మీ దేవుడు అలాగా, మా దేవుడు ఇలా, దేవుని మీద దూషణలు పలుకుతూ ఉన్నారు. మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప. ఏమండి, అందరిని సృష్టించిన సృష్టికర్త ఒకడే అన్న సంగతి మర్చిపోయి ఆనాడు ఆ కాలమందు దేవుడు లోకమందు లేడని మనుషులు భ్రమపడ్డారట. ఈ కాలమందు కూడా, మన తరములో కూడా నిజమైన భగవంతుడే మీకోసం వచ్చి నేనే మార్గమయ్యాను, నేనే సత్యమయ్యాను, నేనే జీవమయ్యాను, నా ద్వారానే మోక్షానికి చేర్చబడతారు, ఇకనైనా మారండి, మార్పు చెందండి అని ఆయన ప్రజలని పిలుస్తూ ఉంటే ఈనాడు మన తరములో ప్రజలు ఏం చేస్తున్నారు తెలుసా?
భగవంతుణ్ణి ఎరగక సృష్టికి సాగల పడుతూ ఉన్నారు. ఈ కరుణాకరు సుగుణ, రాధా మనోహర దాసు, మరి ఆ లలిత కుమారు, మరి ఇంకా చాలా మంది, చిన్నజీయర్ స్వామి గారు, చాలా మంది పెద్దలైన వారు చాలా మంది ఈరోజు మార్గం తప్పిపోయారు అంటానికి వారు చేస్తున్న ఆ పూజలు, ఆ హోమాలు వారిని రక్షించలేవు. ఎందుకంటే పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని అరదు, పురుగు చావదండి. నరకాన్ని తప్పించడానికి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనములో నేనే మార్గము, నేనే సత్యము, నా ద్వారా తప్ప మోక్షానికి చేర్చేది ఇక ఎవరూ లేరని భగవంతుడే వచ్చి నరావతారం ఎత్తి మనిషి కుమారుడిగా జన్మిస్తే భగవంతుణ్ణి పక్కన ఉంచి సృష్టికి మోకుతున్న వారు ఈనాడు చాలామంది. వయసు అయితే ఉన్నది కానీ వారు పోతున్న మార్గము తప్పు మార్గములో వెళుతున్నారని వీరికి కనువిప్పు కలిగించటానికే ఈరోజు మీ ముందుకు వచ్చాను. మరి చిన్నజీయర్ స్వామి గారు కావచ్చు, చాలామంది మరి పెద్దలు ఉన్నారు. వారందరి కనులు ప్రభువారు వెలిగించునుగాక. ఆయన ఆ రచయిత అన్నాడు కదా, ఉన్నావా నీవు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, నీ కళ్ళెదితే నీ కన్నులు ఎదుటే నిందలు జరుగుతూ ఉంటే, మనిషిని మనిషి దోసుకుంటూ ఉంటే నువ్వు నిద్రపోతున్నావు అని ఆ రచయితకి అంతవరకు అర్థమైంది. లేదు లేదు నాయన, భగవంతుడు ఎప్పుడు కూడా కొనకట్లేదు, నిద్రపోవట్లేదు. ఆయన కాలములలో ప్రవేశించాడు. ఆయన మానవ జాతి అంతటి కోసము తనకు తానే ఆహుతి చేసుకున్నాడని మరి పురుషోత్తము విగ్రహము గురించి సాక్ష్యం ఇవ్వబడి ఉంది. కనుక భగవంతుడు ఉన్నాడు, ఆయన ఉన్నాడు గనుకనే మనం ఇలా జీవించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మనము బ్రతికి బట్టగడుతున్నాం. భగవంతుడు ఆయనే వచ్చి మానవుల కోసము తనకు తానే ఆహుతి విగ్రహమైపోయాడని పురుషోత్తము సాక్ష్యం ఇచ్చింది. కనుక చిన్నజీయర్ స్వామి కావచ్చు, ఇంకను చాలా మంది పెద్దలు చాలా మంది ఉన్నారు. మార్గం తప్పిపోయి సభ్య సమాజంలో ఉన్నవారు చాలా మంది ఉన్నారు. వీరందరికీ కనువిప్పు కలగాలని ఈ నా ఉపదేశము, ఈ నా కౌంటర్. ఇకనైనా మారండి, మారు మనసు.